రోదనము చేసే స్త్రీలను కనుక్కోవాలి. మీ పిల్లలకు మీరు రోదనము చేయటం, అంగలార్పు విద్య అనేది నేర్పాలి. ప్రార్థన చేయటం, కన్నీరు గార్చి ప్రార్థించటం నేర్పించాలి. హల్లెలూయా. విన్నరా? టీవీలు చూడటం కాదు, డ్యాన్సులు వేయటం కాదు, స్టైల్ స్టైల్ డ్రెస్సులు వేయటం కాదు. వేసుకోవటం మంచిదే. ఇప్పటిదాకా అయ్యగారు ఏమన్నాడు? హృదయం అలంకారంగా ఉండాలి, బయట కాదు. బయటికి పోతే ఒంటి మీద సున్నీలు ఉండాలి. అట్టనే ఎవరు లేడుగా, పాస్టర్ లేడుగా అనేది కాదు. హల్లెలూయా. మనం ఎక్కడున్నా మన ప్రవర్తన బట్టి వీళ్ళు దేవుని బిడ్డలు అన్నట్లు హల్లెలూయా గుర్తించాలి. సరే, దేవునికి స్తోత్రం. మరి మీ కుమార్తెలకు, మీ కుమారులకు మీరు ప్రార్థన చేయటం నేర్పించాలి, చేపియాలి. అది మొట్టమొదట జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు దేశాన్ని పాడు చేయకుండా ఏం చెప్పిండు అయ్యగారు? చీడ పురుగులు వస్తున్నాయి, పసర పురుగులు వస్తున్నాయి, గొంగళి పురుగులు వస్తున్నాయి. అవి ఏం చేస్తున్నాయి? పంటను నాశనం చేస్తున్నాయి. మరి చేయకుండా ఏం చేయాలంటే రోదనం చేయాలి, ప్రార్థన చేయాలి. హల్లెలూయా. సరే, యోబు గ్రంథం 1వ అధ్యాయం 21. ఇది అందరికీ తెలిసిన వాక్యమే. మరొకసారి దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నేను నా తల్లి గర్భములో, 1వ అధ్యాయం 21 చదువు వచ్చిన వాళ్ళు చదవచ్చు.
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరనై వచ్చితిని, దిగంబరనై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను. అందరు చదవండి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. మళ్ళీ మీరు ఒకసారి చదవండి. యెహోవా ఇచ్చెను,
యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి యోబు వంటి మనస్సు అనేది ఇక్కడ ఉన్నది? దేవుడు ఇచ్చిండు, దేవుడు తీసుకొని పోయిండు. మరి మీరు అదే విధంగా ఉంటున్నారా? లేకపోతే బాధపడుతున్నారా? లేకపోతే నొచ్చుకుంటున్నారా? ఇప్పుడు ఒక పిల్లని ఇయ్యాలన్నా, ఒక బాబుని ఇయ్యాలన్నా, కుమార్తెని ఇయ్యాలన్నా దేవుడే. హల్లెలూయా.
నాకు పెళ్లిగా ముందుకు దేవుడు కుమారుణ్ణి చూపించిండు. నా మాట చెప్తాను సింపుల్గా. చూపించినప్పుడు లేదు, నా పెళ్ళి అయిన తర్వాత లేదు, నాకు దేవుడు చూపించిండు కుమారుడే పుడతాడు, కుమారుడే పుడతాడు అని నేను అనుకున్నాను. బైబిల్ కాలేజీలో మేరక్క అని ఉంటుంది. ఆ అక్క ఒక దర్శనాన్ని చూసింది. ఇస్సాకు ఎవరు అల్ల 30-40 మంది ఉన్నారు, ఎవరికి చూపిలే దేవుడు, నా గురించి చూపించింది. ఇస్సాకు నీకు పాప కావాలనుకుంటున్నావా బాబు కావాలనుకుంటున్నావా అని అడిగింది. అంటే అక్క నాకు దేవుడు చూపెట్టిండు, బాబు ఇస్తాడు అని నేను అనుకుంటున్నా, ముందుగా దేవుడు చూపెట్టిండు అంటే, లేదు ఇస్సాకు ఫస్ట్ పాప తర్వాత బాబు, వాళ్ళిద్దరూ ఇక్కడ మందిరానికి జాన్బాబాయ్ గారి కాడికి మందిరానికి వస్తున్నట్టు దేవుడు చూపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ఇక నేను చెప్పింది దేవుడు చూపెట్టింది, మరి మనది మనకు ఉంటుంది కదా బుద్ధి ఆగిపోతుంది. హల్లెలూయా. లేదు నా కొడుకే కావాలి, కొడుకే ఇస్తాడు. మా డ్యూటీలో అందరికీ చెప్పినప్పుడే కొడుకే కావాలి. శ్రీకాంత్ అన్న నుండు, ఏ ఇస్సాకు ఎందుకు ఎవరిచ్చినా ఏం కాదు దేవుడు అంటే, ఏ లేదన్నా నా కొడుకే ఇస్తాడు అనగానే కూతురు పుట్టింది. హల్లెలూయా. అప్పుడు ఏమైంది? హల్లెలూయా. నేను కొడుకని అందరికీ చెప్పుకున్నా, ఇప్పుడు నా పరిస్థితి ఏంది, నొచ్చుకున్నా. హల్లెలూయా. అంటే మనది దేవుడు ఇచ్చినట్టే ఇత్తడు. హల్లెలూయా. అది ఎవరైనా సరే దేవుడు నీతోనే మాట్లాడేది సూటిగా. నీ కుమార్తెనిచ్చినా నీ కుమారునిచ్చినా వాళ్ళు ఎటువంటి విధంగా ఉన్నా నువ్వు అనేది బాధపడకూడదు, నువ్వు అనేది నొచ్చుకోవద్దు. దేవుడు ఇచ్చిండు. హల్లెలూయా. రేపన్నాడు దేవుడే తీసుకుంటాడు. నీకేంది మధ్యలో బాధ, నీకేంది మధ్యలో చింత? హల్లెలూయా. ఇప్పుడు నాకైతే ఏం బాధ లేదు. హల్లెలూయా. నా కుమార్తె అంటే ఇష్టమే, కుమారుడు అంటే ఇష్టమే. మా చిన్నోడు పుట్టబోయే ముందు లేదు అందరు కొడుకు పుడతారా చెప్పిండు, గిద్దెలన్న కూడా చెప్పిండు, లేదు ఇస్సాకు నీ కొడుకే పుడతారంటే సర్లే అన్న, అనుభవం అయిపోయింది అనుభవం. హల్లెలూయా. అప్పట్లో దేవుళ్ళ ఇంకా అంతగా రాలే. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. హాస్పిటల్ దగ్గర ఆడికి తిరుగుతున్నా, ఇస్సాకు నీ కొడుకు పుడతాడు మాట వినపడుతుంది. మళ్ళీ నేను సరే ఏ నా కొడుకే పుడతాడని మళ్ళీ అనుకుంటున్నా. మళ్ళీ ఆడిచిపోగానే ఇస్సాకు నీ కొడుకే పుడతాడే మళ్ళీ మాట వినపడుతుంది. సరే అనుకుంటున్నా. మళ్ళీ అయినా ప్రభువా ఎవరిస్తేది ఆడపిల్ల తీసుకొని పోయి వేస్తామా, నాకు అదొద్దు, మళ్ళీ ఆడపిల్ల పుట్టినా నాకు సంతోషమే అని నేను నా మనసులో అనుకున్నా. హల్లెలూయా. కానీ ఏం చేసిండు దేవుడు? చిత్తం అట్లుంది, అట్లా ఇచ్చిండు. హల్లెలూయా. మరి దాన్ని బట్టి మనం బాధపడాలనా?
హల్లెలూయా. ఏదైనా సంతోషపడాలి. హల్లెలూయా. వారి చెవిటి వారైనా సంతోషమే, గుడ్డివారైనా సంతోషమే, మూగవారైనా సంతోషమే. హల్లెలూయా. కొంతమందికి లేరు, కొంతమంది ఉన్నోళ్ళు ఉన్నారు. దాన్ని బట్టి నువ్వేం చేయాలి? బాధపడద్దు, సంతోషపడాలి. హల్లెలూయా. ఇప్పుడు యోబు ఎందుకు ఆ మాట అన్నాడు? మీరు చెప్పండి. ఇప్పుడు ఎందుకు అంటుండు ఆ మాట? యెహోవా ఇచ్చని యెహోవా తీసుకొని పోయానని ఎందుకు అంటుండు?
ఆయన ఇచ్చిండు.
దేవుడు ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు దేవుడు?
పిల్లలైనా ఆస్తి అయినా.
ఆ?
మనకంటూ ఒక జీవితం ఇస్తాడు.
నువ్వు బైబిల్ చదవట్లేదు. హల్లెలూయా. నువ్వు దాన్ని బట్టి నాకు తెలుస్తుంది, మనకంటూ ఒక జీవితం కాదు.
సమస్య ఇచ్చిండు, సమస్య ఆయన.
హల్లెలూయా. ఆమెకి ఇచ్చిన ఒంటెలు పోయినాయి, గొర్రెలు పోయినాయి, ఎడ్లు పోయినాయి, కుమార్తెలు పోయిర్రు, కుమారులు పోయిర్రు. హల్లెలూయా. దేన్ని బట్టి కానీ యోబు దూషించలేదు, నిందించలేదు. ఇది గాలి వచ్చి, తుఫాను పెద్ద సుడిగాలి వచ్చి ఇల్లు కూలిపోయి నా కొడుకు కూతురు చచ్చిపోయా, ఈ గాలి రాకపోతే బాగుండు. హల్లెలూయా. ఆకాశం నుంచి అగ్ని దిగి ఈ పంటను నాశనం చేస్తే ఈ పంట పాడు కాకపోతే బాగుండు, దొంగలు వచ్చి దోసుకోకపోతే బాగుండు అని అనుకున్నాడా? వాళ్ళని దోసుకొని పోయిన వాళ్ళని తిట్టుకున్నాడా? గాలిని తిట్టిండా? మంట కాల్చినందుకు తిట్టిండా? దేన్ని తిట్టలే, సాతానుని కూడా నిందించలే యోబు. హల్లెలూయా. నిజమైన దేవుడు ఎవరో ఆయనకు తెలుసు. హల్లెలూయా. ఈ దినమున నీవు కూడా అసొంటి దేవుణ్ణి, ఆ దేవుణ్ణి నువ్వు నమ్ముకొని ఉన్నావు. నీకు కూడా అటువంటి మనసే రావాలని దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడి చిత్తమైతే ఇంకా 5 నిమిషాలు తీసుకుంటా. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతోని మాట్లాడుతున్నాడు. ఏదైనా కష్టం వచ్చిందో, ఏదైనా శ్రమ వచ్చిందో, ఏదైనా బాధ వచ్చిందో, దేవుడు నాకెందుకు ఈ విధంగా చేయాలి, నేను దేవుణ్ణి నమ్ముకున్నా కదా, దేవుడు యందు నేను భయభక్తులు కలిగి ఉన్నా కదా, నాకే ఎందుకు రావాలని అనుకుంటున్నావా? హల్లెలూయా. అనుకుంటుందా? నాకెందుకు ఇటువంటి పరిస్థితులు రావాలని అనుకుంటున్నారా? హల్లెలూయా.
ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక మనసు, దేవుడే నాకు ఇచ్చాడు, దేవుడే తీసుకొని వెళ్ళాడు అనే మనసు మనకు కలిగి ఉండాలని దేవుడు ఈ దినమున మనందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అటువంటి మనసు రావాలని ఆశపడుతున్నారు? అందరూ. రేపనాడు ఏదైనా అవుతుంది మీ ఇంట్లో, మీరు బాధపడతారా? దేవుడే ఇచ్చిందని అంటారా? అంటారా? అదే మనసుతో ఉండాలి. కష్టం వస్తుంది, సంతోషం వస్తుంది. ఒకసారి ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం, ప్రసంగి 5వ అధ్యాయం 15. ఏ ప్రకారంగా తల్లి గర్భం నుండి వచ్చెనో ఆ ప్రకారముగానే తాను వచ్చినట్లే దిగంబరిగా మరలా. చాలు. 1 తిమోతి 6వ అధ్యాయం 7వ వాక్యం, త్వరగా.
మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోము.
ఏం తెచ్చిర్రు మీరు? ఈ లోకంలో నుంచి ఏం తీసుకొచ్చిర్రు? పైనుంచి ఏం తీసుకొచ్చిర్రు? తీసుకొచ్చిర్రా ఎవరైనా చెప్పురి ఉంటే. పైనుంచి ఏమన్నా వచ్చేటప్పుడు మీరు పట్టుకొని వచ్చిర్రా?
లేదు.
లేదు. దీనిలో నుండి నువ్వు ఏమి కూడా
తీసుకొని పోము.
తీసుకొని పోలేవు. ఎందుకంటే నువ్వు ఏం తీసుకురాలేదు కాబట్టి నువ్వు ఏం తీసుకొని పోలేవు. ఈ జీవితం మటుకే నీ ప్రయాసం, ఈ జీవితం మటుకే నీకు కష్టం, ఈ జీవితం మటుకే నీకు సమస్యలు, బాధలు, శోధనలు, వేదనలు. హల్లెలూయా. ఇప్పుడు ఒకటి నువ్వు తీర్మానం చేసుకోవాలి, ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి. పైనుంచి నేను ఏమి తీసుకొని రాలే, కింద నుంచి కూడా నేనేం తీసుకొని పోలేను. నాకు కలిగినవన్నీ ఇక్కడ ఉంటా, తింటా. హల్లెలూయా. నేను దుతిత్తా, ఒకరోజు నీ కాడికే పోవాలి అన్నట్టు మనసే కలిగి ఉండాలి. కానీ హల్లెలూయా, నువ్వేం తీసుకురాలే, ఏమి తీసుకొని పోలేవు. ఏదన్నా సమస్యలు వచ్చినా, ఏదన్నా పరిస్థితులు వచ్చినా మీరు ఎవ్వరిని కూడా, ఎవ్వరు కూడా మీరు దేవునికి దూరం కావద్దు. హల్లెలూయా. వాడు ఆ విధంగా చేసిండు, వీడు ఈ విధంగా చేసిండు, ఇదే అది అది అని అనొద్దు. హల్లెలూయా. నువ్వు ప్రభు వైపు తిరుగు, ప్రభు మీద ఆనుకో. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంట, దేవుడి మీద ఆధారపడకుండా, దేవుడి మాటలు లెక్క చేయకుండా, హల్లెలూయా, ఉంటా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ లోపల వాక్యం అనేది ఉండట్లే. కీర్తన గ్రంథం 19వ అధ్యాయం 9-10 వాక్యాలు మనం చూసినట్లయితే, యెహోవా యందు ఎందైన భయం పవిత్రమైనది, అది నిత్యం నిలుచును. ఆయన యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. వీళ్ళు ఏమనుకుంటున్నారు?
కేవలం కేవలమే అనుకుంటున్నారు. ఆయన న్యాయ విధులు, ఆయన సత్యము కేవలం మనం వస్తున్నాం, వింటున్నాం, పోతున్నాం, హల్లెలూయా అన్నట్టే ఉంటున్నది. కానీ అవి ఏంటంట, బంగారం కంటే విస్తారమైన మేలిమి బంగారు కంటే, జుంటె తేనె కంటే కోరదగినవి. అవి కేవలం కావు. తీసివేయటానికి, తీసి పారేయటానికి, ఏదో రెండు మాటలు చెప్పడానికి కాదు. దేవుడు మాటలవి. వెండి కంటే, అపరంజి కంటే, మేలిమి బంగారు కంటే, జుంటె తేనె కంటే ఎంతో కోరదగినవి అవి. హల్లెలూయా. మరి ఆ మాటలు దేవుడు ఈ గ్రంథంలో రాపిచ్చి ఉన్నాడు కనుక ఇంకా చెప్పాల్సిన రెండు మూడు ఉన్నాయి రిఫరెన్సులు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మాటలు మరి దేవుడు మనందరికీ తెలియజేస్తున్నాడు కనుక మనందరం కూడా దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడని యోబు కలిగినటువంటి మనసు మనం కలిగి ఉండాలి. ఎటువంటి విషయంలో మనం కుంగిపోకుండా, నిరాశ పడకుండా, దేవుణ్ణి, ముఖ్యంగా దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకుండా, ఏ శోధన వచ్చినా నా దేవుడు ఈ శోధన నుంచి నన్ను తప్పిస్తాడని ఒక నమ్మకం, ఒక తీర్మానం, విశ్వాసంతో మనం ముందుకు సాగిపోదాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.